అందరికీ నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, భూమి లేని పేదలకి పన్నెండు వేల ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసాకు సంబంధించి ప్రతి అప్డేట్, ప్రతి డౌట్ క్లియర్ చేస్తూ వీడియోస్ అయితే వస్తుంటాయి. తప్పకుండా వీడియోస్ అయితే లైక్ చేస్తూ ఉండండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎంతో కాలంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం, రేషన్ కార్డుల కోసం ఎదురు చూసినటువంటి ఆశావాహులందరికీ నిరాశ ఎదురవుతోంది. సర్వేల మీద సర్వేలు, అప్లికేషన్ల మీద అప్లికేషన్లు తీసుకుంటూ మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తామని చెప్పేస్తున్నారు. ఈ లోపల మరియు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎఫెక్ట్తో ఈ కొత్త పథకాలన్నిటికీ బ్రేక్ పడే అవకాశం అయితే ఉంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎఫెక్ట్, రైతు భరోసా మినహా నిలిచిపోనున్న మూడు స్కీములు. కోడ్ ముగిసిన తర్వాతే తిరిగి పథకాలైతే పునరుద్ధరించే అవకాశం ఉంది. ఇక పైలట్ ప్రాజెక్టు గ్రామాల్లో ఇప్పటికే వారికి ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు, రేషన్ కార్డుల మంజూరు పత్రాలు అయితే అందజేశారు. మరి లబ్ధిదారులకు కొత్తగా కా ఇక అన్ని గ్రామాల్లో వచ్చే వరకు అయితే మార్చి పదిహేను వరకు వెయిట్ చేయాల్సిందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం లబ్ధిదారులకు నిరీక్షణ అయితే తప్పడం లేదు. మరి ఇరవై ఆరున ఆరు వందల గ్రామాల్లోనే ఈ అమలు చేసినటువంటి ఈ పథకాలు మిగతా అన్ని గ్రామాలకు ఎప్పుడు వర్తింపజేస్తారు అని తలలు పట్టుకుంటున్నారు ప్రజలు, అధికారులందరూ కూడా. ఎన్నికల కోడ్ రావడంతో నిబంధనల ప్రకారం రైతు భరోసా మినహా మిగతా మూడు పథకాలన్నీ రైతు భరోసా మాత్రం యథావిధిగా నడుస్తాయి. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేలు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అయితే ఈ మూడు పథకాలను నిలిపేస్తారని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక సొంతింటి కోసం సొంతింటి కల నెరవేర్చడానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేస్తామని చెప్పింది. గ్రామ సభలు ఏర్పాటు చేశారు, ఒక లిస్టు చదివారు, ఆ లిస్టు గందరగోళంగా ఉందని చెప్పేసి మళ్ళీ కొత్త లిస్టు పెట్టారు. ఈ కానీ మరి ఎన్నికల కోడ్ వల్ల మళ్ళీ ఆగిపోయింది. మళ్ళీ అధికారులు కూడా రీవెరిఫికేషన్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా మార్చి పదిహేను వరకు అయితే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఆగాల్సిందని చెప్తున్నారు. ఇక నేటి నుంచి రైతు భరోసా, మంగళవారం నుంచి రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఇక కొంతమందికి మాత్రమే ప్రొసీడింగ్స్ అందజేశారు. కానీ ఇళ్ల నిర్మాణ పనులు ఇంకా ప్రారంభమైతే కాలేదు. ఎన్నికల కోడ్ ముగిసేదాకా పనులు చేపట్టవద్దని అధికారులు అయితే చెప్తున్నారు. అంటే జనవరి ఇరవై ఆరున ఆరు వందల గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు దాదాపు డెబ్బై రెండు వేల మందికి ఇచ్చారు. వారికి కూడా పనులు అయితే ఎలక్షన్ కోడ్ తర్వాతనే చేపట్టాలని చెప్తున్నారు. ఇక రేషన్ కార్డు రేషన్ కార్డుల కోసం కూడా ప్రజాపాలన, మీ సేవా కేంద్రాలు, గ్రామ సభల్లో జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది అప్లికేషన్లు వచ్చాయి. ఇక పైలట్ గ్రామాల్లో మాత్రమే తొమ్మిది వందల పది కార్డులు అయితే మంజూరయ్యాయి. ఇంకా కాబట్టి ఎన్నికల కోడ్ ముగిసేదాకా రేషన్ కార్డులు కూడా అలాగే పథకం కూడా ఆగిపోతుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక భూమి లేని పేదలకు పన్నెండు వేల ఆర్థిక సాయం గురించి కూడా మార్చి పదిహేను దాకా ఆగాల్సిందని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి కొందరికే భరోసా, రైతుల ఆత్మీయ భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతు కూలీలు, రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అర్హులు దా ఆరు లక్షల మందే ఉన్నారు. మరి చాలామందికి ఈ పన్నెండు వేల సాయంపై అయితే కోత విధించారు. కాబట్టి మండలానికి ఒక గ్రామం ఎంపిక చేసిన వారికి సొమ్ము జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మిగతా వారికి ఎప్పుడనే దానిపై స్పష్టత కరువైంది. కాబట్టి ఇక ప్రభుత్వం వెంటనే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని వెంటనే ఈ నాలుగు పథకాలను, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, పన్నెండు వేలు రైతు భరోసా, ఈ నాలుగు పథకాలను అమలు చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక కొత్త లబ్ధిదారులకి బియ్యం ఈ నెల నుంచే పంపిణీకి ఏర్పాట్లు. కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ నెల నుంచే బియ్యం పంపిణీ చేయనున్నట్టు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మండలానికి ఒక గ్రామం చొప్పున ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. కాబట్టి వీరందరికీ కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా నెక్స్ట్ ఎలక్షన్ కోడ్ అయిపోగానే కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఆ, ఈ రేషన్ కార్డుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. రేషన్ కార్డుల జారీ, సభ్యుల పేర్లు చేర్చడం, మార్పులు చేయడం, అనర్హుల పేర్లు తొలగించడం నిరంతర ప్రక్రియ అని, అర్హులందరికీ రేషన్ కార్డులు వస్తాయని చెప్పారు. పాత రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చేందుకు మీ సేవా కేంద్రాల్లో వేలాది మంది దరఖాస్తులు చేసుకున్నప్పటికీ ఇంకా తమ లాగిన్లోకి రాలేదని, ఈ ప్రక్రియ ప్రారంభమైన వెంటనే నూతన సభ్యుల మార్పులు చేర్పులు చేపడతామని చెప్పేసి ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. విషయాల బెస్ట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. Thank you.